రోమ్ అధ్యాయం 16వ అధ్యాయం. మన సోదరి ఫీబేను మీకు సిఫారసు చేస్తున్నాను. కెంక్రేయలో ఉన్న క్రీస్తు సంఘంలో ఈమె సేవకురాలు. పవిత్రులకు తగినట్టుగా ప్రభువును బట్టి ఈమెను స్వీకరించండి. ఈమెకు ఏ విషయాలలో మీకు సహాయం అవసరమో వాటిలో తోడ్పడండి. ఎందుకంటే ఈమె అనేకులకు, ఆ మాటకు వస్తే నాకు కూడా సహాయం చేసింది. ప్రిస్కిల్లాకు అకులాకు నా అభివందనాలు చెప్పండి. వారు క్రీస్తు యేసులో నా జత పనివారు. నా కోసం వారు తమ ప్రాణాలను కూడా తెగించారు. నేను వారికి కృతజ్ఞుణ్ణి. నేను కాదు, యూదేతర జనాలలో ఉన్న క్రీస్తు సంఘాల వారంతా కృతజ్ఞులు. వారి ఇంట్లో సమకూడే సంఘానికి కూడా నా అభినందనలు. నా ప్రియ సోదరుడైన ఎపైనీటుకు నా అభినందనలు చెప్పండి. ఆసియా రాష్ట్రంలో ఇతడే క్రీస్తుకు తొలి పంట. మరియకు అభివందనాలు. మా కోసం ఆమె ప్రయాస ఇంతింత కాదు. ఆంద్రోనికస్కు యూనికస్కు అభివందనాలు. వారు నా రక్త సంబంధులు, మునుపు నాతో కూడా ఖైదీలు, క్రీస్తు రాయబారులలో ప్రసిద్ధులు, నాకంటే ముందుగా క్రీస్తులో ఉన్నవారు. ప్రభువులో నా ప్రియమిత్రుడు అంప్లియతుకు అభివందనాలు. క్రీస్తులో నా జత పనివారైన ఊర్బానుకు, నా ప్రియమిత్రుడు స్టాకుకు అభివందనాలు. అపెల్లకు అభివందనాలు. అతడు క్రీస్తులో పరీక్షలకు నిలిచిన యోగ్యుడు. అరిస్టాబులస్ ఇంటి వారికి అభినందనలు. నా రక్త సంబంధి అయిన హేరోదియన్కు అభివందనాలు. నార్కిస్సు ఇంటి వారిలో ప్రభువులో ఉన్న వారికి అభివందనాలు. ప్రభువులో ప్రయాసపడే త్రుఫైనాకు త్రుఫోసాకు అభివందనాలు. ప్రియ సోదరి పెర్సిస్కు అభివందనాలు. ఆమె ప్రభువులో అధికంగా ప్రయాసపడింది. ప్రభువులో ఎన్నికైన వాడు రూఫసుకు అతని తల్లికి అభివందనాలు. ఆవిడ నాకు కూడా తల్లి. అసుంక్రితసుకు, ఫ్లెగోనుకు, హెర్మాకు, పత్రోబసుకు, హెర్మేకు, వారితో ఉన్న సోదరులకు అభివందనాలు. ఫిలోలోగస్కు, యూలియాకు, నేరియాకు, అతని సోదరులకు, ఒలుంపాకు, వారితో ఉన్న పవిత్రులందరికీ అభివందనాలు. పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరితో ఒకరు అభివందనాలు చెప్పుకోండి. క్రీస్తు సంఘాల నుంచి మీకు అభివందనాలు. సోదరులారా, మీరు నేర్చుకున్న ఉపదేశానికి విరుద్ధమైన భేదాలు, అభ్యంతరాలు కలిగించే వారిని కనిపెట్టి వారి సహవాసం నుంచి తొలగాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. అలాంటి వారు మన ప్రభువైన యేసుక్రీస్తుకు సేవ చేయడం లేదు, కానీ తమ కడుపుకే దాసులు. వారు ఇచ్చకం వినియోగిస్తూ మృదువైన మాటలతో అమాయకులను మోసగిస్తారు. మీ విధేయతను గురించి అందరికీ వినిపించింది కనుక మీ విషయం నేను ఆనందిస్తున్నాను. అయితే మీరు మంచి విషయాలలో తెలివైన వారు, చెడు విషయాలలో నిర్దోషులు కావాలని నా కోరిక. శాంతి ప్రదాత అయిన దేవుడు మీ పాదాల కింద సైతానును త్వరగా చితగ్గొట్టి వేస్తాడు. మన ప్రభువైన యేసు అనుగ్రహం మీకు తోడై ఉంటుంది గాక. నా జత పనివాడు తిమోతి, నా బంధువులు లూకియా, యాసోను, సోతిపత్తు మీకు అభివందనలు చెబుతున్నారు. ఈ లేఖ రాసిపెట్టిన తెర్తియా అనే నేను కూడా ప్రభువులో మీకు అభివందనాలు తెలుపుతున్నాను. నాకు క్రీస్తు సంఘం అంతటికీ అతిథి సత్కారాలిచ్చే గాయస్, ఈ నగర ఖజానాదారుడు ఎర్తసు, సోదరుడు క్వర్తు మీకు అభివందనాలు చెబుతున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహం మీకు తోడై ఉంటుంది గాక. తదాస్తు. నేను ప్రకటించే శుభవార్త ప్రకారం, యేసుక్రీస్తు గురించిన ఉపదేశం ప్రకారం దేవుడు మిమ్మల్ని సుస్థిరం చేయడానికి సమర్థుడు. ఇదంతా అనాది నుంచి మరుగై ఉంది. ప్రత్యక్షమైన రహస్య సత్యానికి అనుగుణమైనది. ఈ రహస్య సత్యం ఇప్పుడు వెల్లడి అయింది. జనాలన్నీ ఈ విశ్వాస సత్యాలకు లోబడాలన్న శాశ్వతుడైన దేవుని ఆజ్ఞ ప్రకారం ప్రవక్తల లేఖనాల ద్వారా వారికి తెలియవచ్చింది. ఏకైక జ్ఞానవంతుడైన దేవుని యేసుక్రీస్తు ద్వారా ఎప్పటికీ మహిమ కలుగుతుంది గాక. తదాస్తు.